ఆమె మీద మహాకనికరముంచెను. సో కాబట్టి ఈమెకు తెలుసు ప్రభువు ఏం చేశాడు, కుటుంబము సమాజము ఈమెకి ఏం చేసింది బాగా తెలుసు. ప్రభువు ఏ రోజున ఈమెకి టైటిల్స్ ఇవ్వలేదు, సమాజం ఇచ్చింది టైటిల్స్. ప్రభువు ఈమెను చూచింది దేనికంటే ఎట్లాగ ఈమెను పైకి లేపాలి అని. సమాజం ఎట్లా చూసిందంటే ఏం చేస్తే ఎట్లాగా అని తీర్పు తీర్చడానికి చూసినారు. ఇప్పుడు వాళ్ళు చాలా సంతోషించారు. సంతోషించిన తర్వాత ఆమె పొరుగువారు బంధువులు చూడండి యా యాభై తొమ్మిదో వచనం, ఎనిమిదవ దినమున వారు ఆ శిశువుకు సున్నతి చేయవచ్చి, ఎవరు? యాభై ఎనిమిదో వచనంలో ఉన్నవారు. వాళ్ళు ఏం చేశారు? అప్పుడు ప్రభు ఆమె మీద మహాకనికరం ఉంచెనని ఆమె పొరుగువారును బంధువులను విని ఆమెతో కూడా సంతోషించిరి. వారు ఆ శిశువుకు సున్నతి చేయవచ్చి తండ్రి పేరును బట్టి జకరియా అని పేరు వానికి పెట్టబోచుండగా తల్లి అలాగు వద్దు, వానికి యోహాను అని పేరు పెట్టవలెను. మీరు నాతో సంతోషింతే సంతోషించారు కానీ మీ మాట చెల్లదురా అబ్బాయిలా చెప్తుంది ఆమె. అంటే వాళ్ళు అవి ఎందుకు పెట్టకూడదు అని వాళ్ళు ఒప్పుకోలేదు యాక్చువల్గా, కానీ ఈమె అసలు ఒప్పుకోలేదు, తగ్గలేదు. వాడికి యోహాన్ అనే పేరు పెట్టాలి, అది మీ ఇంట్లో ఎవరికీ లేదు కదా అంటే పెట్టాలంతే. సో ఆమె ఒక స్టాండ్ తీసుకుంటుంది. అయ్య బాబాయ్ మా బంధువులు ఏమనుకుంటారో, లేకపోతే మా పొరుగోళ్ళు ఏమనుకుంటారో, ఏమనుకుంటారు గొడ్రాలను బిరుదిచ్చిన వాళ్ళు ఏమనుకుంటే ఏంటి, వీళ్ళతో పని కాదు అనుకున్న వాళ్ళు ఏ ఏమనుకుంటే ఏంటి, దేవుడు చెప్పాడు వీడికి యోహాన్ అని పేరు పెట్టాలి అంతే అది. సో మనం నేర్చుకోవాల్సిన ఒక చాలా ప్రాముఖ్యమైన పాఠం ఏంటంటే దేవుని వైపు నిలబడడం నేర్చుకోవాలి. సమాజము, కుటుంబము, లేకపోతే ఇంకోటి ఇవన్నీ ఒక ఎత్తు, దేవుడు వేరే ఎత్తు. వాళ్ళు మనతో సంతోషింతే సంతోషించిన అంత మాత్రాన ఏదో అనుకుంటారని ఆ ఏదో పేరు పెట్టనీలే తర్వాత మనం వేరేగా పేరెట్టుకుందాం, వాళ్ళు పిలుచుకుంటే పిలుచుకొని మనం మాత్రం వేరేగా పిలుచుకుందాం అని ఊరుకోలేదామె. అలాగనవద్దు, వారికి యోహానని పేరు పెట్టాలి. నా ప్రియ సహోదరి సహోదరులరా, మనం నేర్చుకోవాల్సిన చాలా ప్రాముఖ్యమైన దేవుడు మనల్ని కటాక్షించేవాడు, దేవుడు మన కొరకు పనిచేసేవాడు, మనల్ని లేవనెత్తేవాడు. ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారము జీవించి ఆయన వైపు మనం స్టాండ్ అవ్వాలి తప్ప ఎవరెవరి కోసమో లోకంలో ఇలా అవుతుంది అలా అవుతుంది అని చెప్పి కూర్చుంటే పని కాదు.